Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో ఏంటంటే చాలామంది ఆధార్ కార్డులో అడ్రస్ మార్చుకోవడానికి ఇప్పుడు మనకి సెల్ఫ్గా ఏదైతే UID పోర్టల్లో ఉందో, సో వీళ్ళు ఆధార్ లాగిన్ లేకపోయినా ఆధార్ సెంటర్కి వెళ్లకుండా కూడా మనం మార్చుకోవచ్చు, మనం చేంజెస్ చేసుకోవచ్చు, ఈవెన్ మన మొబైల్లో కానివ్వచ్చు, మన కంప్యూటర్లో కానివ్వచ్చు. అయితే చాలామంది అడ్రస్ మార్చాలి అనుకుంటే కనుక ఆ అడ్రస్ ఎలా మార్చాలి, దానికి సంబంధించిన ఎలాంటి ప్రూఫ్స్ కావాలని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. సో మన దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేకపోయినప్పటికీ కూడా ఒక గెజిటెడ్ ఫామ్తో గెజిటెడ్ ఆఫీసర్తో సిగ్నేచర్ చేయించి దాని ద్వారా మనం ఆన్లైన్లో ఆధార్ మనం సెల్ఫ్గా మార్చుకోవచ్చు. అయితే చాలామందికి వచ్చే మెయిన్ డౌట్ ఏంటంటే ఆ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలి, ఎందుకంటే ఆ ఫామ్ అనేది చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలి. అందులో ఏ ఒక్క లెటర్స్ మిస్టేక్స్ ఉన్నా, లైక్ క్యాపిటల్ లెటర్ నుంచి స్మాల్ లెటర్కి మధ్యలో చేంజ్ అయినా, లేకపోతే ఏదైనా తప్పు రాసి పొరపాటును కొట్టేసినా కానీ అవి వర్క్ అవ్వదు, ఆ లెటర్ అనేది వర్క్ అవ్వదు. మనం అప్లోడ్ చేసినా కానీ రిజెక్ట్ అయితే అవుతుంది. అయితే ఈ వీడియోలో మనం ఆ లెటర్ని ఎలా రాసుకోవాలి, ఎలా రాయాలో చూపిద్దాం అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఎలా చేంజ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ముందుగా అయితే మన దగ్గర అంటే ఇప్పుడు అడ్రస్ మార్చాలంటే కొన్ని డాక్యుమెంట్స్ కావాలి. రైస్ కార్డ్ కానివ్వచ్చు, లేకపోతే ఓటర్ ఐడి కానివ్వచ్చు, ఇట్లా సంథింగ్ ఏవో కొన్ని డాక్యుమెంట్స్ కావాలి. ఈవెన్ ఏ డాక్యుమెంట్ లేకపోయినా కానీ ఆ గెస్టెడ్ ఫామ్ ఉంటే మనం మార్చుకోవచ్చు. సో ఇప్పుడు ఆ గెస్టెడ్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. మన నెక్స్ట్ వీడియోలో మనం గెస్టెడ్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత ఆన్లైన్లో ఎలా సబ్మిట్ చేసుకుని కరెక్షన్ చేయాలో చూద్దాం అనమాట. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక టైం అయితే వేస్ట్ చేయొద్దు. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం మనకి వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అని ఒకటి కావాలి. మీకు నేను ఈ ఫైల్ ఏదైతే ఇప్పుడు నేను చూపించే పీడిఎఫ్ ఏదైతే ఉందో అది డిస్క్రిప్షన్లో ఉన్న మన వెబ్సైట్లో కూడా ఇస్తాను. మీరు అక్కడి నుంచి ఆ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది జాగ్రత్తగా వింటే. సో నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే పీడిఎఫ్ ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి ఉంటుంది. ఇందులో మనకి కావాల్సింది third page, certificate of Aadhaar enrolment update అని ఉంది కదా, ఈ ఫామ్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రింట్ తీసుకున్న తర్వాత దీన్ని మీరు పూర్తి చేసి గెస్టెడ్ ఆఫీసర్తో ఫిల్ చేయించాలి. సో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇక్కడ మనం చూసుకుంటే మనది అప్డేట్ రిక్వెస్ట్ కాబట్టి ఇక్కడ ఉన్న అప్డేట్ రిక్వెస్ట్ మీద మీరు టిక్ చేయవలసి అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న అప్డేట్ రిక్వెస్ట్ మీద టిక్ చేసి మీరు ఎప్పుడైతే ఫామ్ ఫిల్ చేస్తున్నారో అక్కడ డేటు, మంత్, ఇయర్స్ వేసేయండి. వేసేసిన తర్వాత కిందకి స్క్రాల్ చేసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ నాది ఒక అడ్రస్ ఉంది, ఓల్డ్ అడ్రస్. ఇప్పుడు నేను కొత్త అడ్రస్ మార్చాలనుకుంటున్నా. సో ఇక్కడ మనం మన యొక్క ఆధార్ నెంబర్ యాజ్ టీజ్గా రాసేయాలి. సో మనం ఆధార్ కార్డులో ఎన్నిసార్లు ఏవి మార్చుకున్నా కానీ ఎప్పటికీ మారనిది ఆధార్ కార్డ్ నెంబర్. కాబట్టి ఆధార్ నెంబర్ మారదు. కాబట్టి ఇక్కడ మీకున్న ఆధార్ నెంబర్ దగ్గర ఇక్కడ మనకి లైన్స్ కనబడుతుంది కదా, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క నెంబర్ లెటర్ చొప్పున ఆధార్ నెంబర్ మొత్తాన్ని ఇక్కడ మనం రాయవలసి ఉంటుంది. ఏ పెన్ అయినా యూజ్ చేయండి, బట్ కానీ జాగ్రత్తగా రాయండి, తప్పులు పడద్దు. ఒక్క మిస్టేక్ పడినా మళ్ళీ ఫామ్ మళ్ళీ తీసుకోండి, ఎందుకంటే అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి ఫుల్ నేమ్ అనమాట. ఈ ఫుల్ నేమ్ అనేది ప్రజెంట్ ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకి మ్యారేజ్ అయిపోయింది అనుకోండి. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంటి పేరు మారుతుంది. కాబట్టి ఇక్కడ మీరు రాయవలసింది కొత్త ఇంటి పేరు. అంటే మీకు ఆధార్ కార్డులో ఏవైతే మార్పులు కావాలో ఆ కావాల్సిన మార్పుని ఇక్కడ మీరు ఫిల్ చేయండి. ఈ ఫామ్లో రాసినవి మాత్రమే మీకు ఆధార్లో చేంజ్ అవుతాయి. సో అదేవిధంగా ఇక్కడ మీరు మీ నేమ్ దగ్గర మీ పేరు ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క లెటర్ చొప్పున రాసుకుంటూ రండి. ఇంటి పేరు మార్చాలి అనుకుంటే ఆ కొత్త ఇంటి పేరు ఏది కావాలో అది రాయండి. ఇంటి పేరే కాదు ఏదైనా సరే పేరుంది. ఇప్పుడు రామేశ్వరరావు ఉందనుకోండి ఇక్కడ, కానీ మనకి రామేశ్వరరావు బదులు వెంకట రామేశ్వరరావు అని కావాలనుకోండి ఆధార్లో, ఇక్కడ మీరు రామేశ్వరరావు అని రాయకూడదు, వెంకట రామేశ్వరరావు అని రాయాలి. అంటే మనకి మారాల్సింది కావాల్సింది రాయాలి ఇక్కడ. Next care of. Care of అంటే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఇక్కడ ఫాదర్ నేమా హస్బెండ్ నేమా ఏంటని చెప్పేసి అంటారు. సో కేర్ ఆఫ్ అనేది మనకి ఫాదర్ హస్బెండ్ అని కాదు. సో ఎందుకంటే డాక్టర్ ఆఫ్ DO అంటే డాక్టర్ ఆఫ్ అని చెప్పేసి, SO అంటే సన్ ఆఫ్ అని చెప్పేసి, సో WO అంటే వైఫ్ ఆఫ్ అని చెప్పేసి, ఇది కేర్ ఆఫ్ అన్నారు కాబట్టి మనం ఏదైనా రాసుకోవచ్చు అనమాట. ఈవెన్ ఇక్కడ మీరు ఫాదర్ నేమ్ అనుకోండి, ఫాదర్ నేమ్ రాసేయండి, హస్బెండ్ నేమ్ అయితే హస్బెండ్ నేమ్ రాసేయండి, ఏదైనా పర్లేదు, ప్రాబ్లమే ఉండదు. మళ్ళీ చాలామంది తెలియక దీన్ని కొట్టేసి పక్కన వైఫ్ ఆఫ్ లేకపోతే డాటర్ ఆఫ్ ఇలా రాస్తున్నారు. అలా రాస్తే ఈ అప్లికేషన్ చెల్లదు. కాబట్టి దయచేసి అలా రాయకండి. అలా రాయకుండా జస్ట్ మీరు ఫాదర్ నేమా మదర్ అది హస్బెండ్ నేమ్ అని చెప్పేసి ఇక్కడ రాసుకొని సరిపోతుంది. నెక్స్ట్ డోర్ నెంబర్, మీ యొక్క డోర్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఇక్కడ రాయండి. ఒకవేళ మీకు తెలియకపోతే ఆధార్ కార్డులో మీ ఓటర్ ఐడిలో ఉంటుంది డోర్ నెంబర్, లేదా మీ రైస్ కార్డులో ఉంటుంది, అది చెక్ చేసుకుని మీరు ఇక్కడ డోర్ నెంబర్ రాస్తే సరిపోతుంది అనమాట. And next street and road line అంటే మీది ఏ వీధి, మీ యొక్క ల్యాండ్ మార్క్ ఏంటి, మీ యొక్క ఏరియా ఏంటి, మీ యొక్క విలేజ్ అండ్ టౌన్ సిటీ ఏంటి రాయవలసి ఉంటుంది. చాలామంది మాకు అలా ఏమీ లేవన్నా, మాది ఒక చిన్న పల్లెటూరు, ఆ పల్లెటూరులో మాకు వీధి పేర్లు, ల్యాండ్ మార్కులు, ఏరియాలు ఇవేమీ లేవు అనుకున్నప్పుడు మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాగాయలంక అనుకోండి, ఇక్కడ కూడా అంతే, నాగాయలంక, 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 నాగాయలంక. సో సేమ్ అదే రాసేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదన్నమాట. సో నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్, మీ యొక్క పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉందనేది కూడా రాయాలి. సో అది మీ అంటే అన్ని ఊర్లకు వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ ఉండాలని లేదు. కొన్ని కొన్ని ఏరియాస్లో చిన్న చిన్న గ్రామాలు అయితే 2-3 ఊర్లకు కలిపి ఒక పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. అదేంటో తెలుసుకుని ఇక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గర మీ ఊరు రాయవలసి ఉంటుంది. తర్వాత మీ యొక్క జిల్లా రాయవలసి ఉంటుంది. సో మీ యొక్క డిస్టిక్ ఏంటనేది, ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ చేంజ్ అయినాయి కదా, సో డిస్టిక్ నేమ్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఈ ఫామ్ వర్క్ అవుతుంది మీకు. తర్వాత ఇక్కడ మీ యొక్క స్టేట్ రాసి ఇక్కడ మీ యొక్క పిన్ కోడ్, ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వేయవలసి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ మీరు రాసినంత మాత్రాన చేంజ్ అవ్వదు. సో ఇప్పుడు నా ఆధార్ కార్డులో 01/01/2000 ఉందనుకోండి, కానీ నా date of birth April 1, 2000 అనుకోండి, నేను ఇక్కడ ఏప్రిల్ 1, 2000 రాసేసి అప్లోడ్ చేసినంత మాత్రాన డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ అవ్వదు. డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ అవ్వాలంటే కంపల్సరీ అది ఆధార్ లాగిన్ కావాలి. మనం చేసేది కేవలం అడ్రస్ చేంజ్ మాత్రమే. సో ఆధార్ లాగిన్లోకి వెళ్ళినప్పటికీ కూడా మీరు 10th class original certificate మాత్రమే తీసుకుని వెళ్ళాలి, అప్పుడు మాత్రమే డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ అవుతుంది. సో కాబట్టి మీ పాత ఆధార్ కార్డులో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే రాసేయండి తప్పు అయినప్పటికీ కూడా. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్ కూడా కావాలంటే మీరు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కో లేకపోతే ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సిందే. సో ఇది రాసిన తర్వాత ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి ఇక్కడ మీకు సంతకం వస్తే సంతకం, తంబు వస్తే తంబు, I mean సంతకం రాకపోతే తంబు, అవి వేయాల్సి ఉంటుంది. అంతే, జస్ట్ ఇంతవరకు మాత్రమే మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది ఫామ్. ఈ కింద ఉన్న వాటిని వేటిని కూడా టచ్ చేయవలసిన అవసరం అయితే లేదు. ఈవెన్ టచ్ చేస్తే మనకి అప్లికేషన్ వర్క్ అవుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా ఎవరైతే మనకి గెస్టెడ్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళు ఫిల్ చేయాలి. అంటే ఇక్కడ వాళ్ళు సర్టిఫై ఆఫీసర్ది వాళ్ళ యొక్క డిజిగ్నేషను, వాళ్ళ యొక్క ఆఫీస్ అడ్రస్, వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబరు, అండ్ వాళ్ళు దేంటి గెస్టెడ్ ఆఫీసర్ గ్రూప్ ఏనా, లేకపోతే విలేజ్ పంచాయతీ హెడ్డా, గెస్టెడ్ ఆఫీసర్ గ్రూప్ బీనా, ఎంపీనా, ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, తహసీల్దారా, head of the resignation education ఇన్స్టిట్యూటా, head మాస్టరా ఏంటనేది వాళ్ళు టిక్ చేసుకుని వాళ్ళు సిగ్నేచర్ అండ్ స్టాంప్ వేసుకోవాల్సిన ప్లేస్ ఇది. సో ఈ ఎంటైర్ రో మనం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు, ఇది వాళ్ళు చేయాల్సిందనమాట. మనం ఫిల్ చేస్తే ఇది వర్క్ కూడా అవ్వదు. సో ఇది వాళ్ళతో పూర్తి చేయించుకుని దీన్ని స్కాన్ కాపీని ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చాలా అంటే చాలా సింపుల్గా సులువుగా మనం ఈ అడ్రస్ చేంజ్ ఫామ్ని ఫిల్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్లో తెలియజేయండి మీకు వచ్చే డౌట్స్ని. అండ్ ఇది పెట్టి ఆన్లైన్లో అడ్రస్ ఎలా మార్చాలో తెలియాలి కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్లో తెలియపరచండి, నేను మీకోసం మరో వీడియో అందిస్తాను అనమాట. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.